ప్రజా యుద్ధనౌక విప్లవ గాయకుడు గద్దర్ ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ముఖ్య భూమిక పోషించారని నంగునూరు గ్రామ సర్పంచ్ సనాదుల బాలపోచయ్య అన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో ప్రజా యుద్ధనౌక విప్లవ గాయకుడు గద్దర్ 78వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన ఉద్యమ స్మృతులను గుర్తు చేసుకున్నారు. గద్దర్ పాడిన అమ్మా తెలంగాణమా పాటతో పాటు పొడుస్తున్న పొద్దు మీద వంటి పాటలను స్మరించుకుంటూ ఆయన జ్ఞాపకాలను స్మరించుకున్నారు. కార్యక్రమంలో ఉప సర్పంచ్ కోల శ్రీధర్ గౌడ్, నరసింహరావు, రాజేందర్, గోనెపల్లి శివప్రసాద్ గౌడ్ పలువురు పాల్గొన్నారు.
ఈరోజు ప్రజా యుద్ధనౌక విప్లవకారుడు, గేయ రచయిత అయినటువంటి గద్దరన్న జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి గద్దరన్న జీవిత చరిత్ర తెలిసిన పుస్తకం అందరికీ తెలుసు. ఆయన జీవితాన్ని పేద ప్రజలకు అంకితం చేశాడు. మరి ఆయన జీవితంలో ఎన్నో ఆటుపోట్లు, కష్టాలు అనుభవించి ఎలాంటి సుఖాలకు నోచుకోకుండా ఆయన జీవితాన్ని మొత్తం పేద ప్రజలకే అంకితం చేశాడు. అలాగే ఆయన తెలంగాణ పోరాటంలో కూడా ఆయన పాత్ర పోషించాడు. ఈ సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నాం.
సమస్యలను ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకోవడానికి తన పాట రూపకంగా ఎన్నో రకాల కృషి చేసి ప్రజా సమస్యలపై పోరాటం చేసినటువంటి గద్దరన్న గారి జయంతి సందర్భంగా ఈ రోజు అతని చిత్రపటానికి పూలమాలలు అర్పించి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది.